ఒక ఆరోగ్యవంతుని యొక్క మల పదార్థం అంటే అతను విసర్జించినటువంటి పదార్థాన్ని తీసుకొని దాన్ని ల్యాబ్లో రిఫైన్ చేసి ఆ పదార్థాలని ఫీకల్ మైక్రోబియల్ ట్రాన్స్ప్లాంటేషన్ మెథడ్ ద్వారా ఎవరికైతే అనారోగ్యం ఉందో ఆ వ్యక్తుల యొక్క పేగుల్లోకి ప్రవేశింపచేసి small intestinal bacterial over growth లాంటి ప్రాబ్లమ్స్ ఉండేటప్పుడు ఆ పేగుల్లో హెల్దీ బ్యాక్టీరియా పెరగడానికి ఫీకల్ మైక్రోబియల్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసి బ్రతికిస్తారు. ఈ విధంగా ఒక హెల్దీ పర్సన్ యొక్క మైక్రోబయోమ్ని అన్హెల్దీ పర్సన్, అనారోగ్యవంతుని యొక్క శరీరంలోకి ఎక్కించి అతను బతికించడం అనేది జరుగుతుంది. కాబట్టి మైక్రోబయోమ్ లేదా హెల్దీ బ్యాక్టీరియా అనేది చాలా ఇంపార్టెంట్. దీనికి సంబంధించి నేను చాలా వీడియోస్ చేశాను. సో ఒకసారి ఆ వీడియోస్ లింక్స్ కూడా నేను కిందన ఇస్తాను, చూడండి. సో కాబట్టి హెల్దీ మైక్రోబయోమ్ని పెంపొందించుకోవడం ఎలా, ఎటువంటి డైట్ ఫాలో చేయాలి అనే విషయాలను తెలుసుకోండి. ఎందుకంటే మన శరీరంలో మన కణాల కన్నా కూడా హెల్దీ బ్యాక్టీరియా ఎక్కువ ఉంటుంది, వాటి సంఖ్య ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనం ఒక బ్యాక్టీరియా సమూహం అని అనుకోవడంలో ఎటువంటి తప్పు కూడా లేదు.